శంకరా, లేనాయనా, అఖండ వేదాంత జ్యోతివైన నీకు ఇంకా ఏమి కావాలి నాయనా?
తల్లి శారదాదేవి, త్రిలింగ దేశ ప్రజలకు నిరంతరం విద్యా విజ్ఞానాలను ప్రసాదించడం కోసం నీవు నాతో రజతగిరికి రావాలి. పినాకిని తీరాన వెలసి ఉన్న దేవి కామాక్షిలో కలిసిపోవాలి. శాశ్వతముగా అక్కడే నిలచి భక్తకోటిని. అదే తల్లి నా ప్రార్థన.
సరే, నీ ప్రార్థన మన్నించి నీతో రజతగిరికి వస్తాను.
మహాభాగ్యం మాత, మహాభాగ్యం.
కానీ ఒక నిబంధన.
ఏమిటి తల్లి?
నేను నిన్ను అనుసరిస్తూ ఉంటాను. రజతగిరికి చేరే వరకు నీవు వెనుతిరిగి చూడకూడదు.
చూడను తల్లి, చూడను.
ఒకవేళ తిరిగి చూస్తే నేను నిన్ను అనుసరించను. పద.
అలా శ్రీ శంకరాచార్యుల వారు శారదాదేవిని తీసుకుని తుంగానదీ తీరాన ఉన్న శృంగగిరి దగ్గరకు వచ్చారు.
తల్లి, నీ అందెల సవ్వడి వినిపించడం లేదే. అమ్మా దేవి, తల్లి, నీవు శిలవైపోయావా? ఏమిటమ్మా ఈ వైపరీత్యం? వాణి, గీర్వాణి, తొందరపాటుతో నేను చేసిన అపరాధానికి ఇంత పెద్ద శిక్ష విధిస్తావా? వద్దు తల్లి, వద్దు. నన్ను కరుణించి నాతో రా తల్లి, రా. తల్లి, నీవు నా కోరిక తీర్చకపోతే నీ పాదాల చింతనే నేను ప్రాయోపవేశం చేస్తాను. ఓం.
ఆవేశపడకు శంకరా, ఇది దైవ నిర్ణయం. అచంచలమైన నీ లక్ష్యం, ప్రజల కొరకు నీవు పడే తపన, నిస్వార్థమైన నీ జీవితాశయం నన్ను ముగ్ధురాల్ని చేశాయి.
త్రిలింగ దేశ ప్రజానీకాన్ని కటాక్షించడం కోసం నాలోని ఒక అంశ వెళ్లి పినాకినీ నదీ తీరాన వెలసియున్న కామాక్షిదేవిలో ఐక్యమైపోతుంది.
ధన్యోస్మి మాత, ధన్యోస్మి.
ఈ శృంగగిరి లోయలో ప్రవహించే ఈ తుంగానదీ తీరాననే నాకు ఆలయాన్ని నిర్మింపచేసి శ్రీచక్ర స్థాపన చేసి నిత్యసేవా కైంకర్యములకే
ఈ ఆజ్ఞను శిరసావహిస్తాను తల్లి.
ఆ తరువాత కొన్నేళ్లకు శ్రీ రామానుజాచార్యుల వారు దేవి కామాక్షమ్మ దర్శనం కోసం ఇక్కడికి వేంచేశారు.
పార్వతీ శారదల దివ్య దర్శన భాగ్యము.
లోక కళ్యాణార్థం భక్త రామానుజుడు నీ దర్శనం కోసం ప్రార్థిస్తున్నాడు. వెళ్ళుదేవి.
భక్తాగ్రేసర రామానుజ, ఎందులకు నన్ను ప్రార్థించితివి?
తల్లి వైష్ణవి, భక్తకోటి సంరక్షణార్థం శాంభవీ శారదల వలె నీవునూ ఈ కామాక్షమ్మలో లీనం కావాలమ్మా. ఈ కామాక్షమ్మను దర్శించిన భక్తకోటికి సమస్త పాపాలు సమసిపోయి, దారిద్ర్యం తొలగిపోయి, విద్యా విజ్ఞానాలతో పాటు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలిగేలా వరం ప్రసాదించు తల్లి.
తథాస్తు.
ధన్యోస్మి మాత, ధన్యోస్మి. తల్లి కామాక్షి శరణు శరణు.
మీ ఆవేదన నాకు అర్థమైంది. అసలు మీ కన్న కూతురి కాపురం కన్నీటి పాలు కావడానికి కారణం ఏమిటో వివరంగా చెప్పండి.
మాకిద్దరు బిడ్డలు స్వామి, ఒక కుమార్తె, ఒక కుమారుడు. మా కుమార్తె మల్లికను నరేంద్రునకు, నరేంద్రుని చెల్లెలు రాధికను మా కుమారుడు మోహనుకు ఇచ్చి ఒకే ముహూర్తంలో వారి వివాహాలు ఘనంగా జరిపించాం.
ఇంకా ఆలస్యం చేస్తే వచ్చి వస్తుంది. వెంటనే వధువులు బయలుదేరడం మంచిది.
అమ్మా,
అమ్మా మల్లిక, అత్తవారింటికి కొత్తగా కాపురానికి వెళ్తున్నావు. అత్త మాట జవదాటకుండా, భర్త మనస్సు నొప్పించకుండా ఆదర్శ గృహిణి అని పేరు తెచ్చుకుని నీ మెట్టినింటి గౌరవాన్ని రెట్టింపు చేయాలి తల్లి.
అలాగేనమ్మా,
అమ్మ రాధిక, సదా అత్తమామల్ని గౌరవిస్తూ, భర్త అనురాగాన్ని చూరగొంటూ, అందరికీ తల్లో నాలికలా ఉంటూ నీ పుట్టింటి పేరు నిలబెట్టాలి తల్లి.
అలాగేనమ్మా.
మా రాధికను అల్లారు ముద్దుగా పెంచుకున్నాం, ఎలా చూసుకుంటారో ఏమో.
మీరేం దిగులు పడకండి వదిన గారు. రాధిక నా కోడలే కాదు, కూతురు కూడాను. అలాగే మా మల్లికకు ఇక నుంచి అత్తైనా అమ్మైనా మీరే వదిన గారు.
అలాగే వదిన గారు, ఇక నుంచి మల్లిక మా ఇంటి మహాలక్ష్మి.
బాబు, టైం అయింది, బయలుదేరండి.
దీర్ఘ సుమంగళీ భవ. మేడపైకి వెళ్ళమ్మా.
ఉండండి.
వెచ్చని నీ ఒడిలోనా? ఎలా ఉంది? హాయిగానా, తీయగానా?
పోండి.
శృంగార జలక్రీడలక ఇద్దరం పోతేనే ముద్దు.
ముందా పాలు తాగండి.
నాకు కావాల్సింది ఆ పాలు కాదు, నీ శృంగారంలో పాలు, నీ శృంగారంలో పాలు.
మల్లిక, ఏమిటిది? మల్లిక, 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 ఏమిటిది?
నా జీవితం నాశనం చేసిన నిన్ను బ్రతకనివ్వను.
నేనా?
నీ గుండెలు చీలుస్తాను. నీ వెచ్చని పచ్చినెత్తురు తాకుండా వదలను.
మల్లిక, అమ్మా, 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 అమ్మా!
బాబు నరేంద్ర, ఏమిట్రా కేకలు? ఏమైందిరా బాబు నరేంద్ర? ఏమిట్రా, ఏమైందిరా?
మల్లిక పిల్ల కాదమ్మా, అది పిచాచి.
నరేంద్ర!
అవునమ్మా, అది నా గుండెల మీద కూర్చొని నా రక్తం తాగుతానంది. నా కంఠం నులిమి నా ప్రాణం తీస్తానంది.